ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
దా, మాది తుమ్మల, మేము తుమ్మల నుండి వస్తున్నాము.
ఇవే రుచి.
దా, మా తాత తప్పినాడు. ఏమన్నా మీకేమైనా తెలుసా అని.
ఎవరు
తాత
ఎవరు యా తాత?
మా తాత ఏ మాది తుమ్మల తాత. మూడు మూడు రోజుల నుండి కనపడలేదు. ఓబులేసు
పోలేదు.
తుమ్మల
సార్ సార్ ఏంటి సార్ అది?
తుమ్మల.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
లెక్క లెక్క కాదు, అట్లా విచారించుకోండి, బా అట్లా కనుక్కోండి అని అట్లా
లెక్క కాదు, లెక్క కాదు, మీరు చూసినారా అని అడుగుతాను. అది ఫోటో చూపిమని ఫోటో చూపిస్తాను.
ఉమ్, ఆ.
పడిపోయింది. దాని నాయకులు మీరు మీరు గమనించాలి.
ఫోటో చూడు, అది చూసినారా ఎప్పుడన్నా?
నేను చూసింది అదే. ఇది ఏం పోటు అంది గీతలు.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేననుకున్నది ఈ రోజు చూస్తున్నాను ఆంజనేయులు.
అందుకని మంచి ఫోటో. అది ఏంది అర్థమవుతుంది అది?
లేదమ్మా, ఇదే ఉండేది కాదు, అది గుర్తింపు. అది అట్లా అట్లా
డ్రాయింగ్ చేసినారా ఫోటో సిక్కలేదు అనేసి. రాత్రి చెట్లో పడిపోయిందంట.
అది మీకేమన్నా కొంచెం ఫోటోలు ఇంట్లో లేవా, అంతా పగిలిపోయినాయి, అందుకని గీసుకొని వచ్చిన.
ఇప్పుడు ఫోటోలు లేవు కదా అవసరానికి, అప్పుడు డ్రాయింగ్ చేసిండేది వాళ్ళు.
అంటే ఫోటోలు ఇంట్లో ఫ్రేమ్ కట్టింటారా, అది పగిలిపోయిందంట, అందుకు. ఆ.
లేపో
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
నా మా నాయన్ని కూడా నా నా మనవరాలు ఫోటో తీసుకొస్తా మీ అమ్మ నా ఫోటో మీరు ఏడుచుకుంటానికి అన్నదంట. వాళ్ళ ఫోటోలు లేవు ముందు పెద్దవాళ్ళవే.
ఎక్కడ?
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.